జాతకంలో కుజదోషమా? వివాహంలో అడ్డంకులా? అయితే ఈ పరిహారాలు చేయండి. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మ కుండలిలో లగ్నం నుంచి 1, 2, 4, 7, 8 లేదా 12వ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే ఆ జాతకులకి కుజదోషం ఉందని చెప్పబడుతుంది. మరి జ్యోతిష్య శాస్త్రంలో జాతకంలో కుజదోషం తొలగడానికి అనేక పరిష్కారాలు ఏంటంటే మంగళవారం రోజున ఎండుమిరపకాయలు, పప్పులు, ఎరుపు రంగు దుస్తుల్ని దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా జాతకంలోనే మంగళ దోషం క్రమంగా తొలగిపోతుంది. అప్పుడు వివాహంలో అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం రోజున పూజా సమయంలో ఓం అం అంగారకాయ నమః, ఓం బౌం భౌమాయ నమః అనే మంత్రాల్ని 5 నిమిషాల్లో 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలోని మంగళ దోషం తొలగిపోతుంది. జాతకంలో కుజబలం పెరుగుతుంది. వివాహ విషయంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించండి. 21 మంగళవారాలు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి పూజ చేసి సింధూరాన్ని సమర్పించండి. బజరంగ్ బలికి బూందీ లడ్డు, తమలపాకులు, లవంగాలు, యాలకులు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలోని మంగళం దోషం తొలగిపోతుంది. హనుమాన్ చాలీసాని ప్రతిరోజు పారాయణం చేయాలి. సుందరకాండ పారాయణం చేయాలి. ఈ పరిహారాలను చేయడం వల్ల జాతకంలో కుజదోషం తొలగిపోతుంది.